దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఫిబ్రవరి 21. ఈరోజు వాక్య భాగము: ఆ పట్టణ ప్రాకారము 12 పునాదులు గలది. ఆ పునాదుల పైన గొర్రెపిల్ల యొక్క 12 అపోస్తుల 12 పేర్లు కనబడుచున్నవి. ప్రకటన 21:14 వచనం. ఇచ్చట 12 అపోస్తుల పేర్లు వ్రాయబడిన 12 పునాదులు గల పరిశుద్ధ పట్టణము యొక్క ప్రాకారముల దర్శనమును చూచున్నాము. ఆ పట్టణపు ప్రాకార పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరింపబడి ఉండెను. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 19వ వచనం. ఈ రత్నములు మనము బలమైన అపోస్తుల పునాది మీద కట్టబడితిమని సూచించుచున్నవి. అపోస్తులు సాధారణమైన మనుషులు. వారు మన వంటి స్వభావం కలిగిన వారే. కానీ దేవుడు వారిని బలవంతులుగా చేసెను. సీమోను పేతురు ఎట్టివాడో మనం ఎరుగుదము. అతనిలో లోపములున్నప్పటికీ అతడు దేవుని ప్రశస్త రత్నమాయెను. సీమోను పేతురు ప్రశస్త రత్నముగా ఎట్లు కాగలిగెను? పేతురు అనగా ఒక మామూలు గరుకురాయి. కానీ ఈ గరుకురాయి ప్రకాశించుచున్న ప్రశస్తమైన ఒక పునాది రాయిగా అయ్యెను. మొదటి పునాది సూర్యకాంతపు రాయి. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 19వ వచనం. పేతురు అనబడిన గరుకురాయి ప్రకాశమానమైన, మెరియుచున్న, అందమైన, అమూల్యమైన సూర్యకాంతపు రాయికి పోల్చబడుచున్నాడు. అధికముగా ప్రకాశించు నిమిత్తము ప్రశస్త రత్నములు అత్యంత వేడిమిగల భూ అంతర్భాగము నుండి తీయబడినవి. ఆయన యొక్క చిత్తము పరిపూర్ణమైనదని నమ్మి ఆయన చిత్త ప్రకారము మనలో పనిచేయునట్లుగా ఆయన పంపేడు పరీక్షలను మనము అనుమతించవలెను. మెరియునట్టి రత్నములుగా మనలను ఆయన చేయగలిగినట్టి పద్ధతి ఇదియే. దేవుని సత్యమును మనలో పనిచేయనిచ్చుట ద్వారా మనము ఆయన హృదయమునకు రత్నములుగా అగుదుము. అప్పుడు ఆయన సంపూర్ణ ప్రేమ వాత్సల్యతలను అనుభవించెదము. Praise the Lord.